నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజుటి వీడియోలో ఏంటంటే, ఈ నెంబర్ రాస్తే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అసలు ఇక్కడ నెంబర్ అనగానే చాలామందికి డౌట్ వచ్చే ఉండొచ్చు. ఇక్కడ ప్రతి సంఖ్యలోనూ ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. నవగ్రహాల విషయం చూసుకుంటే తొమ్మిది నవగ్రహాలు, నక్షత్రాలు, రాసులు, నక్షత్ర పాదాలు, ఇలా సంఖ్యకున్న ఇంపార్టెన్స్ అనేటివి చాలా ఉంటాయండి. ఇక్కడ మీరు చూసుకుంటే జపమాలలో కూడా నూట ఎనిమిది సంఖ్యతో తీసుకుని మనం జపం చేస్తూ ఉంటాం. ఇలాంటివి చాలా వరకు మనం చేస్తాము. దానివల్ల ఎలాంటి ఫలితం వస్తుందనేది కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పే నెంబర్ అనేది అంటే ఏ నెంబర్కైనా సరే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క గ్రహం అనేది ఉంటుంది. కొన్ని పదార్థాల మీద ఆ నెంబర్ అనేది రాసినప్పుడు, మనం మననం చేసినప్పుడు దానికి ఉన్న శక్తి మనల్ని ప్రేరేపించి మనం అనుకున్న పనులను పూర్తి చేయిస్తుంది. వీటన్నిటినీ కూడా స్వచ్ఛ నెంబర్లు అంటారు. ఇక్కడ చెప్పే విధానాన్ని మీరు కరెక్ట్గా చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. తంత్రంలో ప్రతి పదార్థానికి ఒక విశేషమైన స్థానం ఉంటుంది. దానిని మనం గుర్తించినప్పుడే ఫలితం ఉంటుంది. ఇవన్నీ ప్రాకృతికమైన శక్తులు మన శరీరం మీద, మన మనసు మీద, మన చుట్టూ ఉన్న వాతావరణం మీద ఏదైతే ఉందో దాని ప్రభావం చూపించి మనకు ఫలితం అనేది ఇస్తుంది. అలానే రాసులు కలిగిన వారికి ఒక నెంబర్ని అనేది కలిగి ఉంటారు. ఒక్కొక్క రాశి ఒక్కొక్క నెంబర్ని కలిగి ఉంటారు. అలానే ప్రతి నెంబర్కి ఒక శక్తి అనేది ఉంటుంది. ఇప్పుడు చెప్పే శక్తివంతమైన నెంబర్ని ఏ విధంగా రాయాలి, ఏంటి, ఇవన్నీ చెప్తానండి ఇప్పుడు. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీ లైక్ వల్లే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఇక ఈ పరిహారం గురించి ఏదైనా మీకు చెప్పాలనిపిస్తే తప్పకుండా కామెంట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలను మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఈ పరిహారం మాటకి వెళితే, ఈ పరిహారం విషయంలో ఒక ఆకు అనేది కావాలి. ఈ ఆకు మీదనే మనం నెంబర్ రాసి నోటితో పలకడం వల్ల మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటనేది ముందు చూసుకుందాం. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ప్రేమికుల మధ్య గొడవలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చి దూరంగా ఉన్నా, అలానే భార్యాభర్తలు కూడా అంటే వారిద్దరి మధ్య సమస్యలు వచ్చి దూరంగా ఉన్నా కానీ ఈ పరిహారం చేసుకోవడం వల్ల దగ్గర అవుతారు. అలానే పిల్లలకి తల్లిదండ్రుల మధ్యన గొడవలు ఉన్నప్పుడు వాళ్ళు వినకపోయినా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే ఉద్యోగం త్వరగా రావడానికని, ఇంకా కొందరికైతే వస్తువులు కానీ నగలు కానీ అలాంటి దొంగతనం జరుగుతాయి. దొంగతనం జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతారు. కానీ ఆ నగలు అనేటివి మీ వరకు రాకుండా ఉంటాయి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వారు కూడా చేసుకుంటే మంచి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అంటే ఇక్కడ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకునే వెసులుబాటు అయితే ఉందండి.
ఇక ఎలాంటి నియమ నిబంధనలు అంటే పరిహార విషయంలో లేవు. ఈ పరిహారాన్ని ఏ రోజునైనా ఏ సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. అంటే రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. మీరు పగలు చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసుకోవచ్చు, రాత్రి చేసుకోవచ్చు, ఎప్పుడు మీకు వీలవుతుందో అప్పుడు చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక మర్రి ఆకు కావాలి. ఈ మర్రి ఆకును ముందే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకొని పరిహారం భాగంలో వాడుకోవచ్చు. ఈ ఆకును తెచ్చుకునేటప్పుడు ముందు మీరు ఏం చేస్తారంటే చెట్టుకు నమస్కారం చేసుకుని అవసర నిమిత్తం నీ ఆకును తీసుకుంటున్నాను అని చెప్పి కోయండి. అలానే చెట్టు కింద రాలి పడిపోయిన ఆకులు ఉంటాయి కదండి, ఎల్లో కలర్గా ఉంటాయి కదా, కాస్త పచ్చిగా ఉండి ఎల్లో కలర్లో ఉంటాయి కదా, దాన్నే పరిహారం భాగంలో వాడుకోవచ్చు. కానీ ఎండిపోయిన ఆకులను మాత్రం ఈ పరిహారం భాగంలో వాడకూడదు. మర్రి చెట్టు అనేది సాక్షాత్తు శివస్వరూపం. మర్రి చెట్టు మీద దేవతాగణాలతో పాటు ప్రేతగణాలు కూడా ఉంటాయి కాబట్టి అవసర నిమిత్తం నేను తీసుకుంటున్నాను అని చెప్పి తీసుకోండి. ఆ రాలి పడిపోయిన ఆకునైనా సరే తెచ్చుకునేటప్పుడు కూడా మీరు చెప్పుకొని తెచ్చుకోవాలి. ఏవైతే మీ జీవితంలో అడ్డంకులు ఉన్నాయో వాటిని తొలగించడానికి వాళ్ళు మార్గాలను చూపిస్తారు. ఇక ఈ పరిహారం విషయంలో మనకు కావాల్సింది మర్రి ఆకుని చెప్పుకున్నాం. మర్రి ఆకుతో పాటు రెడ్ కలర్ పెన్ను కానీ రెడ్ కలర్ స్కెచ్ పెన్ను కానీ తీసుకోండి. ఇందాక ఏదైతే చెప్పుకున్నామో మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు వాటన్నిటినీ కూడా మీ మనసులో అనుకోండి, మననం చేసుకోండి. ఈ విధంగా నా కోరిక తీరాలి అని మనసులో అనుకున్న తర్వాత ఈ ఆకు మీద మీరు నెంబర్ రాయాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఆకు ఉంది కదండి, ఈ కొన భాగం ఉంది కదా, ఇక్కడి నుంచి మీరు ఈ భాగం నుంచి మీరు నెంబర్ రాయాలి. అంటే కాస్త ఈ కొన భాగం కింద నుంచి చక్కగా రాయండి. ఆ నెంబర్ ఏంటంటే తొమ్మిది రెండు ఒకటి, తొమ్మిది రెండు ఒకటి ఈ నెంబర్ రాయాలండి. ఈ నెంబర్ని మీరు ఇరవై ఒక్కసార్లు రాయొచ్చు, అలానే పదకొండు సార్లు రాయొచ్చు, అలానే ఐదు సార్లు అయినా సరే ఈ ఆకు మీద రాయొచ్చు. కాబట్టి ఈ కొన దగ్గర ఈ కింద నుంచి మనం చక్కగా మొదలు పెడితే మనం పదకొండు సార్లైనా ఇరవై ఒక్క సార్లైనా ఐదు సార్లైనా చక్కగా రాసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపించిన విధంగా మీరు పదకొండు ఇరవై ఒకటి ఐదు సార్లు రాయండి. నేను కేవలం ఐదు సార్లు మాత్రం రాసి చూపిస్తున్నాను. రెడ్ కలర్ పెన్తో కానీ లేదంటే స్కెచ్ పెన్తో కానీ రాయండి, వేరే కలర్ పెన్తో మాత్రం రాయకండి. అడుగుతారేమో చెప్తున్నా ముందే. చాలా సింపుల్ పరిహారం అండి, పెద్ద ఖర్చుతో కూడింది కాదు, ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. ముందు మీ మనసులో ఉన్న కోరిక అంటే ప్రేమికుల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఆ గొడవలు తగ్గిపోవాలని, మీ మధ్య సఖ్యత ఉండాలని, భార్యాభర్తలు దూరంగా ఉంటే కలుసుకోవాలని, ఉద్యోగం లేనివారు ఉద్యోగం రావాలని, పోయిన వస్తువు తిరిగి రావాలని, మీరు చేస్తున్న పనులు త్వరగా పూర్తి కావాలని మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కోరుకోండి. ఇక్కడ సంఖ్యకున్న గొప్పతనం అనేది చెప్తానండి. ఈ తొమ్మిదవ సంఖ్య కుజుడికి సంబంధించిన సంఖ్య, రెండవ సంఖ్య చంద్రుడికి సంబంధించిన నెంబర్ ఇది.
అలాగే ఒకటవ నెంబరు సూర్యుడికి సంబంధించిన సంఖ్య. ఈ మూడు కూడా మన జీవితంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. అందుకని ఆ విషయం ప్రకారంగా మర్రి ఆకు మీద నెంబర్ రాయడం అనేది జరిగింది. ఈ పరిహారం అనేది మీరు ఒకే ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఈ మర్రి ఆకు మీద నెంబర్ రాయాలండి. ఇలా రాసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఆకుని ఈ పూజా మందిరంలో, అంటే దేవుడి పటాల వెనకాల మాత్రం కాదండి, దేవుడి మందిరంలో కాస్త ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేసేయండి. ఆకు మీద నెంబర్ రాసే ముందు మీ యొక్క కోరిక చెప్పుకున్నారు. ఆ కోరిక అనేది తీరేంత వరకు దేవుడి మందిరంలో ఆ మర్రి ఆకుని అలానే ఉంచేయండి. అంటే ఏదైనా డబ్బాలో కానీ ఆ విధంగా చక్కగా ఆ ప్లేస్ ఉంటుంది కదండి మందిరంలో, ఒక పక్కగా పెట్టేసేయండి. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది నెరవేరిన తర్వాత ఆకును తీసుకువెళ్ళి పారే నీటిలో కానీ లేదంటే పెద్ద చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఈ విధానాన్ని అయితే మీరు కేవలం మర్రి ఆకు మీద మాత్రమే చేయాలండి. వేరే ఆకులు ఉంటాయి కదండి, అంటే రావి ఆకు, అలానే మన మామిడి ఆకులు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటి మీద మాత్రం చేయకండి. కేవలం మర్రి ఆకు మీద మాత్రమే చేయాలి. మీ జాతకంలో కుజుడు, సూర్యుడు, చంద్రుడు వీళ్ళు బలహీనంగా ఉన్నప్పుడు ధనానికి సంబంధించిన విషయాల్లోనూ ఉద్యోగాల్లోనూ మానసికమైన సమస్యలు వస్తాయండి. అంటే చంద్రుడు, సూర్యుడు, కుజుడు వీళ్ళు బలహీనంగా ఉన్నప్పుడు ఈ ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. పంచభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, ఇవన్నీ కూడా పంచభూతాలే. ఇవన్నీ కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఒక్కోసారి ప్రేతగణాలు, శివగణాలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో ఈ పరిహారం చేసుకోవడం అనేది చాలా ఉత్తమం అండి. ఒక్కసారి మాత్రమే చేయాలి. పని పూర్తయ్యే వరకు ఒక డబ్బాలో కానీ ఎక్కడైనా సరే దేవతా మందిరంలో ఒక ప్లేస్లో పెట్టేసేయండి. మీ పని అనేది పూర్తయిపోయిన తర్వాత తీసుకువెళ్ళి ఎక్కడైనా నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఖచ్చితంగా మీకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఇదంతా మీ యొక్క నమ్మకం, విశ్వాసం, పూర్తి కాన్సన్ట్రేషన్తోనే ఉంటుందండి ఫలితం. ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకున్న సమస్యలు తీరిపోవాలని, మీకున్న కోరికలు నెరవేరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయని వారు ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.